హాయ్ అండి. ఎక్కడ చూసినా వర్షాలు, తుఫాన్లు, చల్లగాలి, గ్రీనరీ, క్లైమేట్ చాలా బాగుంది కదా. ప్రెగ్నెన్సీలో మనం కూడా టెంప్ట్ అయ్యి అలా వెళ్దాము, ఈ చల్లగాలికి ఎక్స్పోజ్ అవుదాం అనుకుంటారు కదా. దయచేసి అలా చేయొద్దు. ఎందుకంటే ఈ గాలి అనేది అస్సలు మంచిది కాదు. మీరు అందుకని చెప్పి ఇళ్లలో ఉండండి. Be safe, keep yourself warm by covering with caps and wear proper footwear and slippers, okay? And slippery surface మీద వర్షం పడుతున్నప్పుడు నడవడం అలా చేయకండి. ఎందుకంటే జారిపడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీకు, మీ బేబీకి కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి, మనం ఏమనుకుంటాం, వేడివేడిగా పునుగులు, బజ్జీలు, పానీపూరీలు ఇలాంటివి తినేద్దాం, బయటికి వెళ్దాం అనుకుంటాం కదా. అస్సలు చేయొద్దు. ఇలాంటి టెంప్టేషన్స్తో వెళ్తే మీకు, మీ బేబీకి problem. Food contamination, water contamination ఎక్కువ అయ్యి మనకి ఫుడ్ పాయిజనింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. వీలైనంతగా ఇంట్లోనే వండుకుని మీకు ఇష్టమున్నవి లిమిటెడ్ క్వాంటిటీస్లో తినండి. అండ్ కాఫ్, కోల్డ్, ఫీవర్, దోమలు ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇలా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వేరే వాళ్ళకంటే నార్మల్గా వేరే యాంటీబయాటిక్స్ అవన్నీ ఇస్తాం. కానీ ప్రెగ్నెన్సీలో అన్ని యాంటీబయాటిక్స్ మనకు పడవు. అది మీ బేబీకి కూడా సేఫ్ కాదు. అందుకని చెప్పి ఇలాంటి సీజన్స్ వస్తూ పోతూ ఉంటాయి. మనం, మన బేబీ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రెగ్నెన్సీలో ఈ ప్రికాషన్స్ తప్పకుండా తీసుకోండి. Have happy and safe rainy season. Thank you.